అస్సలాము అలైకుం. అందరు బాగున్నారన్న? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అన్న.
నిన్న తీసిన పంక్చర్ షాప్ వీడియోకి షాప్ అతను కొద్దిగా అమౌంట్ ఇచ్చినాడు. ఆ వచ్చిన అమౌంట్తో మేము హోటల్ పోయి ఆడ పార్సల్ కట్టించి అక్కడ నుండి మేము డొనేట్ చేయడం స్టార్ట్ చేసినాము. ఇక్కడ నుండి మొత్తం ఊరంతా తిరుగుతూ ఎక్కడెక్కడ ఎవరు మాకు కానొచ్చినారో వాళ్ళకైతే మేము డొనేట్ చేస్తా వచ్చినాము. మా టీం అయితే దేవుని దయ వల్ల మొత్తం వేంపల్లె మొత్తం తిరిగినాము. కానీ ఈ రోజైతే అసలు ఎవరు చాలామంది కానరాలేదు. నెక్స్ట్ బస్ స్టాండ్ దగ్గర వెళ్ళాము. బస్ స్టాండ్ దగ్గర కానొచ్చిన వాళ్ళకి ఇచ్చినాము. అక్కడ నుండి బస్ స్టాండ్ లోపల పెద్ద ఆమె కానొచ్చింది, ఆమెకు పోయి ఇచ్చినాము. ఆమె కూడా కొద్దిగా సంతోషపడింది. ఆ నుండి ఆ రోడ్ సర్కిల్లో ఇచ్చినాము. అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ వచ్చేసి అనాథాశ్రమం వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత మా దగ్గర ఐదు పార్సల్ ఉన్నాయి. అన్నీ అయితే మేము లోకల్ పనిచేసాము. ఇంకా చాలా వీడియోస్ అయితే తీయలేదు. ఆడిచ్చిన తర్వాత మాకు ఇంకా పది తక్కువ వచ్చినాయి. అక్కడ నుండి నేను మళ్ళీ హోటల్కి వెళ్ళాను. అక్కడ మళ్ళీ వెళ్ళి ఒక పది పార్సల్ కట్టించి అక్కడైతే ఆయన ఇచ్చిన అమౌంట్ అయితే అయిపోయింది. ఇక్కడ మా ఎక్స్ట్రా అమౌంట్ వేసుకొని ఇక్కడ నుండి మేము మళ్ళీ తీసుకొని పోయినాము. జమాత్లో మా లాడన్ అమీర్ సాబ్ ఎప్పుడు చెప్తున్నారు, మనం సంపాదించిన డబ్బులు
ఎక్కడ ఖర్చు పెట్టాలో ఆడ ఖర్చు పెట్టకపోతే భగవంతుడు మనం ఎక్కడ ఖర్చు పెట్టకూడదో ఆడ ఖర్చు పెట్టిస్తాడంట. ఎక్కడెక్కడ ఖర్చు పెట్టిస్తాడంటే ఆ భగవంతుడు మనకు హాస్పిటల్లో, చెడ్డదారులలో, అవసరం లేని చోట, ఎక్కడంటే అక్కడ చెడ్డదారులలో మన అమౌంట్ ఖర్చు అయిపోతుంది. అది మన అర్థం కూడా కాదు, అట్లా ఖర్చు పెట్టిస్తాడు దేవుడు.
అందుకు మనం సంపాదించిన డబ్బు కూడా దేవుని యొక్క దారిలో ఖర్చు పెట్టాలా, బీదోళ్ళకు సహాయం చేయాలా, డొనేట్ చేయాలా. మనం దేవుని యొక్క దారిలో ఖర్చు పెట్టిన డబ్బు ఆ భగవంతుడు మళ్ళీ మనకు పదింతలు ఎక్కువ ఇస్తాడు. చెప్పలేం, పదింతలు ఇస్తాడో దానికంటే ఎక్కువ ఇస్తాడో. అందుకు మనం ఏం చేయాలా, మనము సంపాదించిన డబ్బులో బీదోళ్ళ కోసం ఖర్చు పెడుతూ ఉండాలా. నా కోసం, నా ఇంట్లో వాళ్ళ కోసం ఈ అనాథాశ్రమంలో పెద్దోళ్ళు చాలా ప్రార్థన చేసినారు మా కోసం ఆ దేవునితో. ఆ భగవంతు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రతిరోజు మీరు ప్రార్థన చేయాలని చెప్పడం జరిగింది.
ఇంకా మీ సపోర్ట్ మా వెంట ఉంటే ఇన్షాల్లా ఇంకా ముందు ముందు ఇంకా చాలా మంచి పనులు చేస్తాం ఇన్షాల్లా. మాకు మీ సపోర్ట్ కావాలి నా ఇన్షాల్లా. అస్సలాము అలైకుం.